Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయపై పేరు రాసి చేసే వశీకరణ తంత్రం గురించి తెలుసుకుందాం. ఈ వశీకరణం అనేది ఎంతో శక్తివంతమైనది. నిమ్మకాయపై పేరు రాసి చేసే వశీకరణం వల్ల మీకు ఇష్టమైన వారు మీ సొంతం అవుతారు. చాలా అద్భుతంగా ఈ వశీకరణ అనేది ఉపయోగపడుతుంది. ఈ వశీకరణాలు ఎప్పుడు కూడా మంచి కోసం చేయండి తప్ప చెడు కోసం ఎప్పుడు చేయరాదు. ఈ నిమ్మకాయతో చేసే వశీకరణం కోసం మీరు మంగళవారం నాడు అందరూ నిద్రపోయిన తర్వాత 10 గంటల సమయంలో ఈ యొక్క వశీకరణం చేయాల్సి ఉంటుంది. దీనికోసం మీరు ఒక నిమ్మకాయని తీసుకోవాలి. అలాగే మీకు ఇష్టమైన రంగు ఎరుపు కానీ నలుపు కానీ ఏదైతే తీసుకోవాలి మీరు తీసుకొని నిమ్మకాయ పైన మీకు ఎవరైతే సొంతం కావాలనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయండి. అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి. మీ అమ్మాయి కావాలనుకుంటే పేరు రాయండి. తర్వాత కింద ప్లస్ గుర్తు రాయండి. తర్వాత మీ పేరు రాసుకోండి కింద. చూశారు కదా, ఈ విధంగా రాసుకోవాలి. తర్వాత దీన్ని ఇటు పక్క తిప్పి ఇక్కడ స్వస్తిక్ గుర్తు అనేది రాయాలి. ఈ విధంగా స్వస్తిక్ గుర్తు రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత నిమ్మకాయని 4 భాగాలుగా చేసుకోవాలి. ఇలా నిమ్మకాయ 4 భాగాలుగా చేసుకొని 4 ముక్కలుగా ఇట్లా విడదీసుకొని దీన్ని తీసుకొని వెళ్ళి మీ ఊళ్ళో 4 కోళ్ళ రోడ్లో ఉంటే ఆ రోడ్లు ఇటు పెట్టేసి వెనక తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. మీ ఊళ్ళో 4 కోళ్ళ రోడ్డు లేదంటే ఊరు బయటికి వెళ్ళేసి ఈ 4 ముక్కల్ని 4 దిక్కులో విసిరేసి వెనక తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. ఇలా చేయడం వల్ల మీరు ఎవరినైతే కావాలనుకుంటున్నారో, ఎవరినైతే సొంతం చేసుకోవాలనుకుంటున్నారో మీకు ఇష్టమైన వారు మీ సొంతం అవుతారు. ఇది చాలా శక్తివంతమైన వశీకరణం, చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఇలాంటి వశీకరణలు ఎప్పుడు కూడా మంచి కోసం చేయండి తప్ప చెడు కోసం ఎప్పుడు చేయరాదు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.